సాధిస్తాం లింగన్న ఆశయాలను.
కామ్రేడ్స్, ఏదైతే సరిగ్గా 6 సంవత్సరాల క్రితం 2019 జూలై 31వ తారీఖు నాడు జరిగినటువంటి ఎన్కౌంటర్, నరహంతక కేసీఆర్ పాలనలో ఒక ప్రజానాయకుడు, ఒక దళ కమాండర్గా ఉండి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ రాష్ట్ర నాయకులుగా ఉన్నటువంటి పూనం లింగన్నను నరహంతక కేసీఆర్ ప్రభుత్వం పట్టుకొని వివిధ రకాలైనటువంటి హింసను లింగన్న మీద ప్రయోగించి ఆ లింగన్న ఎన్కౌంటర్కు కారకులైనటువంటి వారి మీద కేసులు కూడా అయినాయి.
మళ్ళీ పైసలు కట్టించుకోతాను. పైసలు
ఇప్పటికి కూడా కోర్టుల చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది.
పైనుంచి స్టార్ట్ అయింది లోన
అటువంటి లింగన్నను ఎటువంటి ఆధారాలు లేకపోయినా, ఎటువంటి ఆయుధాలు లేకపోయినా పట్టుకొని చెట్టుకు కట్టేసి విపరీతంగా చిత్రహింసలు పెట్టుకుంటూ ఆ రోజు పోలీసు ఏదైతే వ్యవస్థ ఉందో ఆ పోలీసు వ్యవస్థ మొత్తం కూడా లింగన్నను మీ రహస్యాలు చెప్పండి, ఇంకా దళాలు ఎక్కడ ఉన్నాయి, మీకు సంబంధించినటువంటి సామగ్రి ఎక్కడ ఉందని చెప్పేసి ఎంత చిత్రహింసలు పెట్టినా ఏదైనా కూడా నేను చావడానికి కూడా సిద్ధపడతాను, కానీ నేను మా రహస్యాలు చెప్పను అని చెప్పేసి చెప్పినటువంటి లింగన్న ఆ రోజు అయినా కూడా మీ రహస్యాలు చెప్పకపోతే నేను చంపేస్తామని అతి కిరాతకంగా చిత్రహింసలు పెట్టి కాల్చి చంపినటువంటి పరిస్థితి మన అందరి ముందు ఇప్పటికి ఇంకా కదలాడుతూనే ఉంది.
4 గంటల పైసలు లోన్ నుంచి లోన సార్.
అటువంటి లింగన్న చనిపోయి ఇప్పుడు 6 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఈరోజు లింగన్న నివాళులర్పించడం కోసం సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఖమ్మం నగర కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ బల్లెపల్లి ఏరియాలో నివాళులర్పించడం జరుగుతోంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి ఖమ్మం నగర